హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆషాఢ మాసం అయితే అయిపోవడానికి అయితే వచ్చేసిందండి. 15 డేస్ అయితే అయ్యింది. ఇంకొక వారం అయితే మనకు ఆషాఢ మాసం కూడా అయిపోతుంది. అంటే 24తో ఆషాఢ మాసం అయిపోతుంది. కాబట్టి మేమైతే ఆషాఢ మాసంలో ఈ గుడికి రావడానికైతే ఎన్నిసార్లునో ట్రై చేశానండి. ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడైతే వచ్చాను ఈ గుడికి, పిల్లల్ని తీసుకొని. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత అయితే ఈ గుడికి అయితే వస్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ కారు కనిపిస్తుంది కదా, అదేమో మెట్ల మార్గం అన్నమాట. ఇంక ఇప్పుడు మనం వెళ్ళేదేమో బైక్తోనైతే వెళ్ళొచ్చు, కారు, ఆటోలు ప్రతి ఒక్కటి బస్సుతో సహా వెళ్ళిపోవచ్చండి పైకి, కొండపైకి. ఇంకా అలా అయితే మెట్ల మార్గాన మెట్ల పూజ చేసుకుంటూ స్వామివారి దర్శనం చేసుకుంటూ ఓం నమో నారాయణాయ అనుకుంటూ చక్కగా అయితే పైకి అయితే కొండ పైకి అయితే వస్తారండి. అయితే ఇక్కడ శ్రీనివాసుడికి మాత్రం ఖచ్చితంగా ఆషాఢ మాసంలో బాగా పూజలు చేస్తారండి. ఇక్కడ చాలా బాగా చేస్తారు. మనకైతే వస్తూ ఉంటే మాత్రం సేమ్ పెద్ద తిరుపతిలో వెళ్తూ ఉంటే ఏ ఫీలింగ్ ఉంటుందో మన కొండపైకి ఇక్కడ అలాగే ఉంటుందండి. చుట్టుపక్కన వాతావరణం అలా ఉంటుందన్నమాట. చెట్లు, చక్కగా చల్లటి గాలి, కొండపైకి రాగానే పూల మొక్కలు, అలాగే కొబ్బరికాయలు అమ్మేవాళ్ళు, కోతులు, ఇవన్నీ అసలు సేమ్ ఎట్లా అంటే మనకు కొండపైకి వెళ్తుంటే ఎట్లా ఉంటుందో సేమ్ పెద్ద తిరుపతిలో అట్లాగే ఉంటుందండి ఇక్కడ. ఇంక ఇక్కడికి రాగానేనైతే నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట మనసు. చాలా అంటే ఇంక చెప్పలేనండి మీకు. అసలు వెంకటేశ్వర స్వామి అంటే ఇంకా బోలెడంత ఇష్టం అన్నమాట నాకు. ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్దామని చెప్పేసి మా వారిని అంటే వెళ్దామన్నారు. ఇన్ని రోజులకండి వాస్తవంగా మనం అనుకుంటూ ఉంటాం ఆ గుడికి వెళ్దాం, ఈ గుడికి వెళ్దాము, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి, తిరుపతి లేకపోతే అరుణాచలం వెళ్ళాలి, ఇట్లా మనం అనుకుంటాం కానండి. ఎక్కడికైనా సరే వెళ్ళొచ్చేమో కానీ ఆ వెంకన్న బాబు పిలుపు రాందైతే మాత్రం వెంకటేశ్వర స్వామి గుడికి అయితే అసలు వెళ్ళలేమండి. అది మాత్రం నిజం. నేను ఎన్నిసార్లునో ఆషాఢం వచ్చిన కానించి అనుకుంటున్నానండి, స్టార్ట్ అయిన కానించి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి వెళ్ళాలి, అక్కడ పూజలు బాగా జరుగుతాయి, చాలా బాగుంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, గుడి ఇంకా చాలా బాగుంటుందండి. లోనకైతే వెళ్తున్నాను కదా, ఇంక ఇలా పైకి వెళ్ళొచ్చు అనమాట మెట్ల మార్గంలో ఇలాగే పైకి అనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడ రాగానే చూడగానే అక్కడ చక్కటి పాట అండి, ఓం నమో నారాయణాయ అని. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అండి, నిజంగా చెప్తున్నా కదా, మనసు అయితే చాలా ప్రశాంతంగా తేలిగ్గా అట్లా స్వర్గానికి వెళ్ళిపోయినట్టు ఉంటుందండి. నాకు ఆ వెంకటేశ్వర స్వామిని చూడగానే అలా అనిపించేసిద్దండి ఇక్కడికి వస్తే. చాలా రాగానే అక్కడైతే చాలామంది భక్తులు అయితే ఉన్నారు. కొంతమంది దర్శనం చేసుకొని వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అర్చన చేయించుకునే వాళ్ళు ఉన్నారండి. ఇంక ఇక్కడ పూజ అయితే బాగా చేస్తారు ఆషాఢ మాసంలో. అయ్యగారులు అయితే పూజ చాలా బాగా చేస్తారండి. ఎక్కువగా ఈ గుడికి ఆషాఢ మాసంలో, శ్రావణంలో, మళ్ళీ పోతే కార్తీక మాసంలో ఎక్కువ వస్తూ ఉంటారండి. ఇక్కడ గుడి అయితే పైకి కొంచెం అడవిలాగా ఉంటుంది కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం భయపడతారనమాట. నైట్ టైంలోనైతే కొద్దిగా చీకటిగా ఉండడం వల్ల కొద్దిగా రావడానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరండి, వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చిన ప్రతి ఒక్కరూ సెల్ఫీ దిగాల్సిందేనండి, ఫోటోలు తీసుకోవాల్సిందే. అంత బాగుంటుందండి గుడి. ఎందుకంటే అక్కడ పూల మొక్కలు, గులాబీలు, చామంతులు, అలాగే కనకాంబరాలు, స్వామివారికి ఇష్టమైనవి దమనం, మర్మం, ఇలా అన్ని తోటలు చక్కగా ఉంటాయండి. ఇంకా నేనైతే 3 ప్రదక్షిణాలు అయితే వేస్తున్నానండి. కానీ కోతులు అయితే చాలా ఉంటాయండి, చాలా కోతులు. మనం చేతిలో కొబ్బరికాయ ఉందనుకోండి, కొబ్బరికాయ కవర్తో సహా తీసుకెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ గుడికి వచ్చినప్పుడు అయితే చేతిలో ఏమున్నా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతిలోనైతే ఖచ్చితంగా ఒక కర్ర అయితే ఉండాల్సిందేనండి. కర్ర లేకపోతే మాత్రం అవి అయితే మాట వినవన్నమాట. ఇంకా మా వారితో నేను అన్నాను, ఒక 3 ప్రదక్షిణాలు అయితే స్వామివారికి వేసేసి వస్తానని చెప్పేసి 3 ప్రదక్షిణాలు అయితే వేస్తున్నాను. Next video.